సంఘాలు బలపడడానికి, వాటి ఆ సంబంధించినటువంటి ప్రజల రక్షణ కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తిని. అయితే ఇప్పుడు Nagar Kurnool Congress party ticket parliament సభ్యునిగా ఎవరిని ఇవ్వాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, తర్వాత ఇతరులు అభ్యర్థులందరూ ఒకవైపు ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈయన తన అన్న అకాల మరణం చెందినప్పుడు తన అన్న ప్లేస్లో టికెట్ ఇచ్చిండ్రు, గెలిచిండు. తర్వాత ఈ రోజు వరకు కూడా అతను పార్టీ మారినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ గతం లోపల టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తను ఎక్కడ పోకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎంతో అండగా ఉండి వాళ్ళకు అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ నేనున్నాను మీకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను కాపాడినటువంటి వ్యక్తి. అదే కాకుండా ఈ మధ్యలో ఏంటంటే మాదిగ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం అయిన మాల కాబట్టి ఈ ప్రాంతం లోపల మాదిగలు ఎక్కువ ఉన్నారని చెప్పి అంటూ ఉన్నారు. యాక్చువల్గా మిత్రులారా తెలవాల్సింది ఏంటంటే తన భార్య ఆయన మాల ఆయన అయినప్పటికీ కూడా ఆయనకు ఎలాంటి తేడా లేదనకు, అలాంటి తారతమ్యాలు భేదాభిప్రాయాలు లేవు. ఎందుకు చెప్తానంటే ఆయన ఆ రకమైనటువంటి వ్యక్తి కాడు. ఎందుకంటే తన భార్య ఖుద్దు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, తన అల్లుడు బిడ్డ మొగుడు కూడా మాదిగ సామాజిక వర్గం, తన కొడుకు భార్య కూడా మాదిగ సామాజిక వర్గం. అంటే ఈయనకు తేడా లేనటువంటి చెప్పినటువంటి ఆ యొక్క అంశం కొరకు ఇవన్నీ చెప్పాల్సి వస్తున్న అవసరం ఉంది. కాబట్టి డాక్టర్ మల్లు రవి గారు అయితే ఈ ప్రాంతం లోపల అత్యధికమైనటువంటి మెజారిటీని మేము ముఖ్యంగా మాదిగలము అందరం కూడా ఆయనకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆయనకు అవకాశం కల్పించాలి. ఆ రకంగా అధిష్టానం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పత్రికా సమావేశం ద్వారా తెలియజేయడం ఏమనగా, ఈ నల్లమే ఈ నల్లమల్ల ప్రాంతం మీద పట్టున్న వ్యక్తి ఎవరంటే మల్లు రవి గారు. గతంలో కూడా ఆయన ఎంపీగా కొనసాగి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నల్లమల్ల ప్రాంతం మీద అనేక కొల్లాపూర్ అయినా సరే, అచ్చ అచ్చంపేట అయినా సరే, కల్వకుర్తి, నాగర్ కర్నూలు, అలంపూర్, వనపర్తి, గద్వాల ఈ ప్రాంతం మీద చాలా పట్టు ఉంది ఆయనకు. అందుకోసం మేమందరం కలిసి ఆయనకు మల్లు రవి గారికి ఎంపీ ఎంపీగా ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఈ మాలమాదిగా ఈ మాలమాదిగా అనే తారతమ్యం లేకుండా, భేదాలు భేదాభిప్రాయాలు లేకుండా వచ్చే ఎన్నికల్లో గారికి ఇది సాధ్యమవుతుంది. అందుకోసం ఈ ప్రాంతం నుంచి మల్లు రవి గారికి టికెట్ ఇచ్చి ఎక్కువ మెజార్టీతోటి, రెండు లక్షల మెజార్టీతోటి మేము గెలిపించుకుంటామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పు మండల మైనార్టీ ప్రెసిడెంట్గా ఖాజాబాబా చెప్తున్నాం.
Audio Jungle.